హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం చరిత్రలో ఒక అద్భుతమైన గుడి గురించి తెలుసుకోబోతున్నాం. అది ఏమిటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ఒక పవిత్రమైన ఆలయం, నందలూరు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం. ఇది కేవలం ఆలయం మాత్రమే కాదు, అనేక శతాబ్దాలుగా భక్తి, పవిత్రత, చరిత్ర మిళితమైన స్థలం. నందలూరు ఇది కడప జిల్లాలోని ఓ గ్రామం. ఇక్కడ ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి గుళ్ళు ఎంతో మహిమాన్వితమైనవి. ఇక్కడి స్వామివారి మూర్తిని చూసిన వెంటనే తిరుమల వెంకటేశ్వర స్వామి రూపమే కనిపిస్తుంది. అందుకే భక్తులు దీనిని చిన్న తిరుమల అని కూడా పిలుస్తారు. ఇక్కడ స్వామి భక్తుల కోరికలు తీరుస్తాడు అనే నమ్మకంతో వేలాది మంది భక్తులు ఏడాది పొడవునా వచ్చి దర్శనం చేసుకుంటారు.
ఇక్కడ
ఇక్కడ ఉన్న గర్భగృహం శైలి, పురాతన శిల్పకళ, మండప నిర్మాణం అన్ని దక్షిణ భారత పురాతన ఆలయాల నిర్మాణ శైలికి ఆదర్శంగా నిలుస్తాయి. అంతేకాదు, ఈ ఆలయం చుట్టూ ఉన్న ప్రకృతి కూడా ఎంతో శాంతినిచ్చేలా ఉంటుంది.
ఇక్కడ
ఇక్కడ జరిగే బ్రహ్మోత్సవాలు ఎంతో ప్రాచుర్యం పొందాయి. ముఖ్యంగా శ్రావణ మాసంలో జరిగే ఉత్సవాల్లో భక్తులు పెద్ద సంఖ్యలో తరలివస్తారు. ఇక్కడ ఉన్న ధ్వజస్తంభం, స్వామి వాహనాలు మరియు పూజా విధానాలు అన్ని తిరుమల ఆలయ విధానాన్ని పోలి ఉంటాయి. ఇక్కడ దర్శనానికి పెద్దగా హడావిడి లేకపోవడం వలన స్వామిని దగ్గరగా దర్శించుకునే భాగ్యం భక్తులకి కలుగుతుంది.
మనం
గుడిలోకి ఎంటర్ అవ్వగానే పైన ఒక చేప బొమ్మ కనిపిస్తుంది.
ఇక
ఈ గుడి ఆవరణలో ఒక చేప కూడా ఉంది. ఆ చేప ఒక మామూలు చేప కాదు అంటారు. దానికి ఓ తత్వం ఉంది, ఓ శక్తి ఉంది, ఓ గూఢార్థం ఉంది అని అంటారు. ఇది ఒక ఆలయంతో, ఒక ప్రాచీన శాపంతో మరియు యుగాంతంతో కూడిన కథ.
పురాణాల
ప్రకారం ఒకసారి ఆలయంలో పూజారుల నుండి తప్పుడు చర్య జరిగిందట. దానికి శాపంగా ఆ దేవత మనుష్య రూపంలో ఒక జీవిని పంపించిందట. ఆ చేప అక్కడ ఉన్నంతకాలం ఈ ప్రపంచానికి హాని ఉండదట. ఆ చేప కనపడకపోతే లేదా అది ఎక్కడికైనా వెళ్ళిపోతే ప్రపంచంలో యుగాంతం మొదలవుతుందని నమ్మకం. అది మామూలు చేపలా తినదు, దానికి ప్రత్యేకంగా పూజ చేస్తారు. ఆలయంలో పండుగల సమయంలో మాత్రమే బయటికి వస్తుంది. కొన్ని కాలాల్లో అది నిద్రలోకి వెళ్తుందట. ఆలయ పూజారులు దానికి ప్రసాదం కూడా పెడతారు.
ఈ
చేపను చూడడం అంటే అదృష్టం అని కూడా అంటారు. కొంతమంది దాని చుట్టూ ప్రదక్షిణ చేస్తారు. వివాహం, పిల్లల పుట్టినరోజు మొదలైన శుభకార్యక్రమాల ముందు ఆ చేప దర్శనం కోరుకుంటారు. కానీ అది కనపడకపోతే అక్కడ ప్రజలు భయపడతారు.
ఎందుకంటే
ఎందుకంటే అది యుగాంత శకునం అని భయపడతారు.
శనివారం
అయితే పొద్దున్నే మార్నింగ్ వెళ్తే దర్శనం బాగా అవుతుందండి. ఎర్లీ మార్నింగ్ వెళ్ళండి మీకు వెళ్ళాలనుకుంటే. శనివారం అయితే భక్తుల రద్దీ కొంచెం హడావిడిగానే ఉంటుంది. మిగతా టైంలో అయితే, మిగతా వారాల్లో అయితే అంత హడావిడి ఉండదన్నమాట. గుడి అంతా ఖాళీగా ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ పెద్ద ఎత్తున కోనేరు కోనేరు కూడా ఉందండి. చూడండి, మొత్తం గుడి ఆవరణం ఇలా ఉంటుందన్నమాట. చాలా ప్రశాంతంగా ఉంటుంది గుడి దగ్గర అయితే.
ఇక్కడ
ఇక్కడ మనం శనివారం వెళ్తున్నట్టయితే ఇక్కడ అన్నదానం కూడా చేస్తారు. చాలా బాగుంటుంది.
అన్నమాచార్య
కూడా ఈ గుడిని దర్శనం చేసుకున్నారని చెప్పి ఇక్కడ పేపర్ కూడా అంటించారు. ఇక్కడ అయితే పెద్ద ఎత్తున పాము పుట్టలు కూడా ఉన్నాయి.
ఈ
నందలూరు గ్రామానికి ఎలా చేరుకోవాలంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని రైల్వే స్టేషన్ సమీపంలో ఉంది. ఇది రాజంపేటకి సమీపంగా ఉంటుంది.
రోడ్ నుంచి రైలు మార్గాల ద్వారా సులభంగా చేరుకోవచ్చు. ఈ ఆలయం చాలా ప్రసిద్ధి గల ఆలయం. ఇక్కడ భక్తులు ఒక కోరిక కోరుకొని తొమ్మిది ప్రదక్షిణలు చేసి ఆ కోరిక నెరవేరిన తర్వాత నూట ఎనిమిది ప్రదక్షిణలు చేస్తే ఆ మొక్కు నెరవేరుతుందని ఖచ్చితమైన నమ్మకం ప్రజలకి. గుడి లోపలికి ప్రవేశించగానే కుడివైపున యోగా నరసింహస్వామి గుడి ఆలయం కూడా ఉంది. ఇలాంటి పవిత్రమైన దేవాలయాలు మన సంస్కృతికి పునాది. మన జీవితంలో ఒక్కసారైనా నందలూరు వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటే మనసు నిండే అనుభూతి కలుగుతుంది. మీరు ఎప్పుడైనా నందలూరు స్వామిని దర్శించారా? మీ అనుభవాలని కామెంట్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని భక్తి చరిత్రల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమో వెంకటేశాయ.